హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. రేపే gurupowrnami, ashadapowrnami. ఈరోజు కనుక మనం వ్యాసుని గురువుని పూజించాలి. అలాగే మనం మందార చెట్టుతోటి, మందార ఆకుతోటి ఒక పరిహారం చేస్తే గురువుకి, అలాగే sanagalu దానం చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. పరిహారం జరిగి ఇంట్లో అన్ని బాధలు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని చెప్తారనమాట. రేపు gurupowrnami అంటే వ్యాస పౌర్ణమి అంటే వ్యాసుడు ఆది గురువు అనమాట. అందుకని ఆయనకి వ్యాసుడు పుట్టినరోజు. అలా గురువులను కూడా పూజించాలి రేపు. దాన్ని gurupowrnami అని కూడా అంటారు. గురువు మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తారనమాట. విద్యను నేర్పించి విజ్ఞానాన్ని అందించేవారే గురువు అనమాట. అలాగే దత్తాత్రేయ స్వామి ఉంటారు కదా, ఆయనకి మనం గురువుకి పరిహారాలు ఏం చేయాలంటే sanagalu నానపెట్టి sanagalu దండేసి sanagalu ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే పసుపు రంగు అక్కడ దీపం పెట్టుకుని గురుగ్రహానికి పూజలు చేస్తే మనకి అదృష్టం బాగా ఉంటుంది, అంత బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్తారనమాట. అలాగే రేపు gurupowrnami అంటే సాయిబాబాకి కూడా ఇష్టమైన రోజు అనమాట. పౌర్ణమి అంటేనే lakshmidevi కి బాగా ఇష్టమైన రోజు. అలాగే రేపు గురువారం కూడా కలిసి వచ్చింది. gurupowrnami గురువారం చాలా మంచి రోజు. ఈరోజు మనం ఇంట్లో పూజ చేసుకొని పసుపు రంగు చీర కట్టుకోవాలి. పసుపు రంగు బట్టలు ధరిస్తే బాగుంటుంది. అలాగే పసుపు రంగు నైవేద్యం అంటే అరటిపళ్ళు కానీ ఏమైనా పసుపు రంగు పెడితే బాగుంటుంది. పూజ చేసేటప్పుడు తెల్ల పూలతో కూడా చేయొచ్చు. అలాగే మనం ఈ mandaraakuto మందార చెట్టు కనిపిస్తే మటుకు సాయంత్రం 4 గంటల లోపే మందార చెట్టు దగ్గరికి వెళ్ళి చెంబు నీళ్ళు పోసి మనం సంకల్పం చెప్పుకోవాలన్నమాట. మనకున్న కోరిక చెప్పుకొని మందారాకు కోయాలి అంటే చీకటి పడిన తర్వాత కోయకూడదు అనమాట. కోసి దాంట్లో మనం ఒక గుప్పడి ఎర్ర కందిపప్పు నానబెట్టి ఆకు మీద పెట్టి దానికి బెల్లం నైవేద్యంగా పెట్టి దేవుడికి పెట్టాలన్నమాట. పెట్టి మన ఆవు ఉంటే ఆవుకి ఇది మందారాకు తీసేసి కందిపప్పు బెల్లము తినిపించవచ్చు, ఎర్ర కందిపప్పు. అలాగే ఆవు లేకపోతే మనం డాబా మీదకి వెళ్ళి పక్షులకి పెట్టవచ్చు అనమాట. ఈ నోరు లేని మూగజీవాలు తింటే చాలా మంచిది. మందార చెట్టు అంటేనే చాలా పవిత్రమైన చెట్టు అనమాట. lakshmidevi కి చాలా ఇష్టమైన రోజు రేపు పౌర్ణమి కదా. పౌర్ణమి తిథుల్లో అంటే వెన్నెల్లో పాలు మనం దేవుడికి నైవేద్యంగా పెట్టి దాంట్లో కొద్దిగా బెల్లం కానీ పంచదార వేసి అది మీరు తాగొచ్చు. అలాగే అందరికీ ఇలాగ చేసుకోండి, పరిహారం చాలా బాగుంటుంది. ఈ మందారాకుతోటి పరిహారం చేస్తే మనకి అంతా కలిసి వస్తుంది, బాగా అదృష్టం కలిసి వస్తుంది, ఎంత సమస్య అయినా తీరిపోతుంది అని చెప్తారు. అలాగే gurupowrnami నాడు మనం సాయిబాబా గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని బాబాను కూడా పూజించవచ్చు. అలాగే అందరికీ gurupowrnami శుభాకాంక్షలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video.